హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అష్టైశ్వర్య ఆరోగ్యంగా మీరు కోరుకున్న పనులన్నీ సక్రమంగా జరిగేలాగా చేయమని బాబాగారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ నేను ఎన్నోసార్లు చెప్పి విసిగిపోయాను తల్లి, నువ్వు కనీసం నా మాటను నీ చెవిలో కూడా వేసుకోవటం లేదు, నా మాటను లక్ష్య కూడా పెట్టడం లేదు. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా కూడా పెడచెవిన పెడుతూనే ఉన్నావు. నిజానికి నా కోపానికి నా ఆగ్రహానికి నువ్వు గురయ్యావు బిడ్డ. ఇది నేను ఆఖరిసారిగా హెచ్చరిస్తున్నాను. వద్దు వద్దు అన్న పని మళ్ళీ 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 చేస్తూ నా ఆగ్రహానికి గురయ్యావు. కానీ నువ్వు నా బిడ్డవు కదా అని ఒక కారణంతో తండ్రిగా ఇన్నాళ్ళు భరించాను. ఆఖరిసారిగా నేను హెచ్చరించాలి, గట్టిగా హెచ్చరించి బుద్ధి చెప్పాలి. నువ్వు చేస్తున్న పనులు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండేలా చూడాలని ఈ హెచ్చరిక అయితే ఈరోజు నీకు నేను చేస్తున్నాను బిడ్డ. నా మాట ఈ ఆఖరిసారిగా ఆఖరి హెచ్చరికను వినకపోయావు అంటే నేను కూడా ఇక నిన్ను నీ చెయ్యి వదిలిపెట్టేస్తా బిడ్డ. ఆ పైన నీ ఇష్టం. వినాలి అనుకుంటే ఆ సాయి తండ్రి నా గురించి కదా చెప్తున్నాడు, నా మాట వినాలి అనుకుంటే నా మాట ఏంటి అనేది పూర్తిగా విను. నువ్వు చేస్తున్న తప్పేంటో దాన్ని సరిదిద్దుకో, అప్పుడే నీ జీవితం బాగుంటుంది అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి బాబాగారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు వీడియోకైతే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. తల్లి, ఎందుకింత మొండిగా మాత్రం మర్చిపోయావు నువ్వు? ఎన్నిసార్లు హెచ్చరించాను, వద్దు తల్లి జాగ్రత్త, నువ్వు ఎలా చేయడం వలన నీకు అనర్థాలు ఖచ్చితంగా జరుగుతాయి, నీ కుటుంబంలో నష్టాలు జరుగుతాయి, నువ్వు దానివల్ల చాలా ఇబ్బందులని ఎదుర్కోవాల్సి వస్తుంది, మానసిక ప్రశాంతతను పోగొట్టుకోవాల్సి వస్తుంది, డబ్బు పరంగా నష్టం చూడాల్సి వస్తుంది, ఎటు చూసినా కూడా నష్టమే ఉంది బిడ్డ నువ్వు చేస్తున్న పని వల్ల. నువ్వు ఈ ఒక్క పని చేయటం వలన నువ్వు ఎంత బాధపడుతున్నావో, నీ జీవితంలో ఏం పొడగొట్టుకున్నావో, ఎన్ని ఇబ్బందులని నీ అంతట నువ్వే కొని తెచ్చుకుంటున్నావో నీకు అర్థమవుతుందా తల్లి? ఇప్పటికే చాలాసార్లు నీకు చెప్పి చెప్పి విసిగిపోయాను. కానీ చెప్పకుండా ఉందాము అంటే నా బిడ్డ కష్టాలు పడుతూ బాధలు పడుతూ కన్నీళ్ళతో బ్రతుకుతూ ఉంటే చూస్తూ చూస్తూ ఎలా ఉండగలను? అందుకే నా మనసుకి బాధ కలిగిన ప్రతిసారి నీ దగ్గరికి వచ్చి హెచ్చరించాలని నిన్ను ఏదో ఒక రూపంలో హెచ్చరిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం అది అర్థం చేసుకోవటం లేదు, నీ ధోరణి నువ్వు విడిచిపెట్టడం లేదు. నువ్వేం చేయాలి అనుకుంటున్నావో అది మాత్రం చేస్తున్నావు.
నేను వేరే రూపంలో వచ్చి చెప్తే కూడా నువ్వు గుర్తించి గ్రహించలేకపోతున్నావు. వేరే వారి రూపంలో నేను వచ్చి చెప్తే కూడా వీళ్ళ మాట నేనేంటిలే వినాలి అని అన్న మొండిగా తయారయ్యావు. నేను వెళుతున్నది సరైన దారి, నేను ఆలోచించేది సరైనది, నేను చేస్తున్నది సరైనది. వేరే వాళ్ళ మాట నేనెందుకు వినాలి? వాళ్ళెవరో వచ్చి నాకెందుకు సలహాలు ఇవ్వాలి? వాళ్ళు చెప్తే నేనెందుకు వినాలి అన్న మొండి పట్టు. బిడ్డ, ముందు ఈ మొండి పట్టు విడిచిపెట్టు. ఎవరైనా నీకు ఒక విషయంలో సలహా ఇస్తున్నారు అంటే వారంతట వారే ఎవరు ఊరికే వచ్చి ఇవ్వరు బిడ్డ. నేనే స్వయంగా వారి రూపంలో వచ్చి ఇబ్బందిలో ఉన్నప్పుడు, ప్రాబ్లం కష్టంలో ఉన్నప్పుడు, ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు, లేదా నువ్వు ఒక అపాయంలో పడబోతున్నప్పుడు వేరే వాళ్ళ రూపంలో వచ్చి నేనే హెచ్చరిస్తాను. నీకు చాలాసార్లు చెప్పాను బిడ్డ, నా భక్తుల దగ్గరికి నేను రావాలి అంటే నిజంగా నా రూపంలోనే నేను రాను, ఏదో ఒక రూపంలో వస్తా. అది అప్పుడు నువ్వు గ్రహించగలిగితే నేనే వచ్చాను అన్నది నీకు అర్థమవుతుంది. ఒకటి, నీ మొండి పట్టుదలతో, నీ అజ్ఞానంతో నువ్వు నా రాకను గుర్తించలేకపోతున్నావు, నేను ఇస్తున్న సందేశాన్ని తీసుకోలేకపోతున్నావు. ఇంకొకటి, అక్కడ నీకు కర్మఫలం కూడా అలాగా ఉంటుంది తల్లి. అదే నీ కళ్ళు కప్పుతూ ఉంటుంది. నా రాకని, నా సందేశాన్ని కూడా గుర్తించకుండా కొన్నిసార్లు చేస్తుంది. ఇంకొన్నిసార్లు నీ మూర్ఖత్వం, నీ అజ్ఞానతో, నీ మొండితనం నా రాకని, నా సందేశాన్ని, నా మాటను కూడా గుర్తించకుండా చేస్తుంది. ఎంతమంది దగ్గర నీకు సందేశాన్ని పంపాను తల్లి, నీకు నిజం చెప్పు, నీకెవరు చెప్పలేదా? ఇలా చేయకమ్మా, దీనివల్ల ప్రమాదాలు కలుగుతాయి, కుటుంబమే చిన్న భిన్నం అయిపోతుంది, ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశిస్తుంది, ఇంట్లో ఎప్పుడు మనశ్శాంతి ప్రశాంతత అనేది ఉండదు. నువ్వు ఇలా చేశావంటే సాక్షాత్తు శివుని భగవానుడు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టినట్టే అని ఎవరు చెప్పలేదా బిడ్డ నీకు? చెప్పారు. వేరే వాళ్ళ రూపంలో సాక్షాత్ నేనే వచ్చి నేనే హెచ్చరించాను. కానీ నువ్వు ఏమాత్రం కూడా నా మాటను లెక్క చేయలేదు. వాళ్ళు ఏదో నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు, నేను ఎందుకు వినాలని, చేసేది చేస్తానని ధోరణిలో నువ్వు అలా వెళ్తూ ఉన్నావు. కానీ ఎక్కడ విచిత్రం ఏంటో తెలుసా తల్లి? ఇన్ని చేస్తున్నావు, దాన్ని పర్యవసానంగా ఎన్నో కష్టాలను పడుతున్నావు, బాధలు పడుతున్నావు.
మానసిక ప్రశాంతతను పోగొట్టుకుంటున్నావు. ఇంట్లో ప్రశాంతత లేదు, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత లేదు, కుటుంబంలో అనారోగ్య సమస్యలు, కుటుంబంలో డబ్బు పరంగా ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బావటం, రావాల్సిన డబ్బు సకాలానికి అందకపోవటం, ఇంట్లో వచ్చిన డబ్బు చాలీ చాలక వచ్చిన డబ్బు కూడా ఎటుపోతుందో దిక్కు తెలియక దిక్కు తోచని స్థితిలో ఉన్నావు. ఇవన్నీ అర్థం కావటం లేదా బిడ్డ నీకు? ఇవన్నీ వచ్చాయి కదా, ఎలాంటి సమస్యలన్నీ కూడా వస్తున్నాయి బాబా నీకు కాపాడమంటూ నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటావు. ఏంటమ్మా ఇది? సరే, నీ బాధలు చూసి కదా నేను వేరే వాళ్ళ రూపంలో వచ్చి నీకు సందేశాలను ఇస్తున్నాను. నీవు ఈ తప్పులను చేస్తున్నావు, ఈ పొరపాట్లు చేస్తున్నావు. నువ్వు ఈ తప్పు చేసి ఈ తప్పు పొరపాట్లు సర్దిద్దుకుంటే నీ జీవితం బాగుంటుంది తల్లి అనే కదా నీకు వేరే వాళ్ళతో ద్వారా వచ్చే రూపంలో వచ్చి నీకు సందేశాన్ని పంపుతున్నాను. అవెందుకు నువ్వు వినటం లేదు తల్లి? నీ కష్టాలను చూసి, నీ బాధలను చూసి వాటన్నిటిని నీకు దూరం చేయాలనే కదా నేను వేరే వాళ్ళ రూపంలో నీకు సందేశాన్ని ఇస్తున్నాను. అటు ఎవరైనా చెప్పింది తీసుకోవు, ఎవరైనా చెప్పింది వినవు, ఎవరైనా చెప్తే ఒప్పుకోవు, కానీ కష్టాలు పడతావు, మళ్ళీ తీసుకొచ్చి భారం నా మీద పెడతావు. నువ్వే దిక్కు బాబా, నువ్వే కాపాడు బాబా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు కూడా నా చెయ్యి విడిచిపెట్టేశావా, ఇంకా నువ్వు చెయ్యి నా చెయ్యి వదిలేస్తే ఎలా కాపాడుతారు బిడ్డ అని నిందలు కూడా నాకే పెడతావు, నన్నే నిందిస్తావు, నేను చెప్పిన మాట వినవు. ఎలా వేగాలి తల్లి నీతోటి నేను? చిన్న పిల్లలైతే ఒక దెబ్బ కొట్టవచ్చు, మరీ పెద్దగా కూడా అయిపోయావు, ఇంట్లో వాళ్ళందరూ కూడా పెద్దగా ఉన్నావు, ఎప్పుడు తెలుసుకుంటావు నువ్వు? ఒక వ్యక్తి వచ్చి ఇది చెయ్యకు అది చేయకమ్మా అని మంచిగా నీకు తెలియని విషయం చెప్తున్నారు అంటే అందులో ఏదో ఒక అర్థం ఉంది బాబాని ఏదో సందేహం పంపుతున్నారని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు తల్లి? ఇప్పటికైనా ఆఖరిసారిగా హెచ్చరిస్తున్నా, నా మాట వింటావా లేదా? కష్టాలు పడతావు, మళ్ళీ తీసుకొచ్చి భారం నా మీద పెడతావు. నువ్వే దిక్కు బాబా, నువ్వే కాపాడు బాబా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు కూడా నా చెయ్యి విడిచిపెట్టేశావా, ఇంకా నువ్వు నా చేయిని వదిలేస్తే ఎవరు కాపాడతారు బాబా అంటూ నన్ను మళ్ళీ నిందలు కూడా నాకే పెడతావు, నన్నే నిందిస్తావు, నేను చెప్పిన మాట వినవు. మరి ఎలా తల్లి నీతోటి అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు చెప్తున్నారు కదండి. కాబట్టి కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, కుటుంబంలో అనారోగ్య సమస్యలు, కుటుంబంలో డబ్బు సమస్యలు, నన్ను ఎవరు కాపాడతారు బాబా అని ఇవన్నీ కూడా నాకు చెప్తూనే ఉంటావు. ఇంట్లో వాళ్ళందరికీ పెద్దగా కూడా ఉన్నావు, ఇంకెప్పుడు తెలుసుకుంటావు నువ్వు?
ఒక వ్యక్తి వచ్చి ఇది చేయకు అది చేయకు అమ్మ అని చెప్పి నేను మంచిగా తెలియని విషయం చెప్తున్నారు అంటే అందులో ఏదో ఒక అర్థం ఉంది. బాబాని ఏదో సందేశం పంపుతున్నారని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు తల్లి? ఇప్పటికైనా ఆఖరిసారిగా హెచ్చరిస్తున్నాను, నా మాట వింటావా లేదా? వినకపోతే మాత్రం జీవితంలో చాలా పశ్చాత్తాపడతావు తల్లి. నా బాబా సాక్షాత్తు నా బాబాని నా కోసం ఇన్ని అవకాశాలు ఇస్తే కూడా నేను వాటిని ఉపయోగించుకోలేకపోయాను. అందువల్లే నాకు ఇన్ని కష్టాలు అంటూ ఒకరోజు అయితే నువ్వు తప్పక బాధపడవలసి వస్తుంది. అందుకే నా ఈ ఆఖరి హెచ్చరికను తప్పకుండా విని నువ్వు చేస్తున్న తప్పేంటో సరిదిద్దుకో బిడ్డ అని బాబాగారు అయితే ఈరోజు చెప్తున్నారు కదండి. నువ్వు పూజ చేసేటప్పుడు నా పటాలను, నా విగ్రహాలను తుడవడానికి, శుభ్రం చేయడానికి ఎలాంటి రకమైన గుడ్డను వాడుతున్నావు తల్లి? ఒకసారి గుర్తు తెచ్చుకో. నలుపు రంగు బట్టతో తుడుస్తున్నావు, శుభ్రం చేస్తున్నావు. నాకు నలుపు రంగు అంటే అంత ఇష్టం ఉండదని నీకు తెలియదా బిడ్డ? అలాగే పూజా మందిరాన్ని శుభ్రం చేయడానికి కూడా నలుపు రంగు వస్త్రాన్ని వాడుతున్నావు. నా పటాలన్నీ కూడా, నా విగ్రహాలన్నీ కూడా ప్రతిమను శుభ్రం చేయడానికి కూడా నలుపు రంగు వస్త్రాన్ని వాడుతున్నావు. దాని వలన ఆ సాక్షాత్తు శని భగవానుడు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నట్టు అయింది బిడ్డ. ఎందుకంటే ఆ తండ్రిని బయట గుడిలో ఉండి పూజిస్తేనే నువ్వు భరించగలవు, ఇంట్లోకి తీసుకుంటే అసలు భరించలేవు. ముందు నువ్వు పూజా మందిరంలో పెట్టిన, పూజా మందిరంలో వాడుతున్న ఆ నలుపు రంగు వస్త్రాన్ని ఇప్పటికిప్పుడే తీసి బయటపడవేయి బిడ్డ. నీ కష్టాలు ఇప్పటికిప్పుడే సగం దూరం అయిపోతాయి. ఇంకొకటి, నాకు ఎంతో ఇష్టమైన గురువారం రోజు నలుపు రంగు వస్త్రాలను ధరిస్తున్నావు, నలుపు రంగు వస్త్రాలను ధారణ చేస్తున్నావు. కానీ నాకు నలుపు అంటే అంత ఇష్టం ఉండదని నీకు తెలియదా బిడ్డ? నాకు పసుపు రంగు అన్న పచ్చ రంగు అన్న చాలా ఇష్టం. కానీ అవి వదిలేసి వ్యతిరేకంగా ప్రభావం చూపించే నలుపు రంగు వస్త్రాలను ధరిస్తున్నావు. ఈ తప్పు ఎప్పుడైనా సరిదిద్దుకో తల్లి. దానివల్లే నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావు, ఇన్ని బాధలు పడుతున్నావు. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న ఈ పరిస్థితులన్నీ కూడా నీకు దూరం అవ్వాలి అంటే ఎప్పుడే పూజా మందిరంలో ఆ నలుపు రంగు వస్త్రాన్ని తీసి బయటపడేయి. అలాగే గురువారం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు బట్టలని కట్టుకోవడం కానీ, నలుపు రంగు వస్తువులని ఇంట్లోకి తీసుకురావడం కానీ, నలుపుకు సంబంధించిన నాకు దగ్గరికి ఏవి తీసుకురాకు బిడ్డ. ఈ ఒక్క హెచ్చరికను మాత్రం నువ్వు జీవితాంతం గుర్తుపెట్టుకుంటే నీ కష్టాలనేది నీకు దూరం అయిపోవడమే కాదు, ఎప్పటికీ నీకు కష్టాలు దగ్గరికి రావు తల్లి.
ఇప్పటికైనా నా మాట విను అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక చాలా అద్భుతమైన హెచ్చరికతో కూడిన సందేశాన్ని ఇచ్చారండి. నిజానికి ఎవరైనా కదా ఎలా వాడుతుంటే అలాంటి నలుపు రంగు వస్త్రాలను, బ్లాక్ కలర్ అంటే గ్లాస్ అవి ఇవి ఉంటాయి కదా, అవి అస్సలు వాడకండి. చెరిగిపోయిన, రంగు వెలిసిపోయిన, పనికిరానివి తీసుకు వెళ్ళి పూజ మందిరంలో అస్సలు వాడకండి. నిజానికి అలాంటివన్నీ కూడా దరిద్రాన్ని తెచ్చిపెడతాయి, మనకు శుభమైతే అస్సలు కావు. ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాం. మన వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి friends and family members share చేయడం మాత్రం మర్చిపోకండి. బాబా గారు మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం.